దళారులకు పంటను అమ్మి మోసపోయిన నంద్యాల జిల్లా వెలుగోడు మండలం అబ్దుల్లాపురం గ్రామ రైతులు. నంద్యాల జిల్లా వెలుగోడు మండలం అబ్దుల్లాపురం గ్రామ రైతులు దళారులకు తమ పంటను అమ్మి దాదాపు 2 కోట్లు నష్టపోయారని నంద్యాల జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. 2023 సంవత్సరంలో తమ ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత కొంత మొత్తం పైకం చెల్లించి బకాయి పడిన పైకం తర్వాత ఇస్తామని చెప్పి రైతులను 2 కోట్ల వరకు మోసం చేసినట్లు రైతులు వాపోతున్నారు. తమ ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఎగ్గొట్టిన వెంకట్రామిరెడ్డి, తేలికల సుబ్రహ్మణ్యం గుప్తా, అమర్నాథ్ అనువారి నుంచి తమకు రావాల్సిన పైకం ఇప్పించాలని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే మధ్యవర్తిగా ఉన్న లాయర్ పిల్లా తిలక్ సుధాకర్ అనే వ్యక్తి కూడా తమకు డబ్బు ఇప్పిస్తానని తమను మోసం చేశాడని అతని మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మాది అబ్దుల్లాపురం గ్రామం, వెలుగోడు మండలము. మా పేరు వెంకటరామరెడ్డి. మేము ఆ గ్రామాలలో చిన్న చిన్న వ్యాపారం చేస్తూ ఉంటాము. అక్కడ రైతుల నుండి ధాన్యం సేకరించి అటు మిర్యాలగూడెము, విజయవాడ, కర్నూలు అటు తోలుతూ ఉంటాము. ఒక వ్యాపారి విజయవాడలో నమ్మించి మా దగ్గర 32 లారీల వడ్లు, మినుములు, బియ్యం ఎత్తుకున్నాడు. మాకు ఇవ్వాల్సిన 3 కోట్ల రూపాయలకు గాను 2 కోట్ల రూపాయలు అమౌంట్ ఇచ్చాడు. 1,66,86,040 రూపాయలు మాకు ఇవ్వాలి. ఇంకా ఇస్తా ఇస్తా అని చెప్పి 2023 నుంచి మనం తిప్పుతున్నాడు విజయవాడకు. లాస్ట్కి వచ్చేసరికి ఒక లాయర్ దగ్గర పంచాయతీ పెట్టి మీకు ఇంత ఇస్తా అంటే ఆయన మీరు కన్సర్నిక లేదు అని చెప్పి దౌర్జన్యంగా లాయరు మేము పోయిన వల్ల భయపిస్తున్నాడు. కాబట్టి మా రైతులకు, నాకు అందరికీ న్యాయం చేస్తారని ఎస్పీ గారిని కలిసి స్పందనలో వచ్చాము. మేము మళ్ళీ అతని దగ్గరికి వెళ్తే ఏమవుతుందని చెప్పి వెళ్ళలేక ఇక్కడికి వచ్చి కలచడానికి వచ్చాము. ఎస్పీ గారు న్యాయం చేస్తారని ఇక్కడ కలచడానికి వచ్చాము. ఆ లాయర్ ద్వారా డబ్బులు రాకుండా ఆ లాయర్ వాళ్ళు పట్టుకున్న లాయరు వాళ్ళ ద్వారా మీ దగ్గరికి నేనే మాట్లాడతా అని చెప్పి మీకు 60 లక్షలు ఇస్తా, 30 లక్షలు ఇస్తా అని ఆ లాయర్ చెప్పడం చెప్తున్నాను.